అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్ట కార్తీక్. బీఆర్ఎస్ పార్టీ నుంచి సస్పెండ్ అయిన కవిత మీడియా ముందుకొచ్చి హరీష్ రావు మీద ఎలాంటి సంచలన కామెంట్ చేసిందో రాష్ట్రం మొత్తం చూశారు. హరీష్ రావుని, సంతోష్ రావుని టార్గెట్ చేస్తూ అనేక రకాల వ్యాఖ్యలు చేశారు కవిత. దాని మీద హరీష్ రావు నిజానికి స్పందించలేదు ఈ రోజు వరకు కూడా. కారణం ఏంటంటే ఆయన సోమవారం రోజే తన కుమార్తెని యూకేలో దింపేందుకోసం వెళ్ళారు. లాస్ట్ సండే రోజు జరిగిన అసెంబ్లీలో కూడా చెప్పారు, ఇది ఇంపార్టెంట్ డిస్కషన్ కాబట్టి నేను టికెట్ వాయిదా వేసుకున్నాను, ఎడ్యుకేషన్ కోసం మా కూతుర్ని నేను యూకే తీసుకువెళ్లాల్సి ఉందని చెప్పారు. సరే, టికెట్ మార్చుకున్నాను, మండే రోజు వెళ్తున్నానని చెప్పేసి ఆదివారం రోజు జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో చెప్పారు. అలానే సోమవారం రోజు ఆయన యూకే వెళ్ళారు. ఆయన అందుబాటులో లేకపోవటం వల్ల ఆయన మీద చేసినటువంటి వ్యాఖ్యల మీద ఆయన స్పందించలేదు. రెండోది, అసలు కవిత వ్యాఖ్యలను సీరియస్ తీసుకోవాలా తీసుకోకూడదా, కవిత వ్యాఖ్యల ప్రభావం ఎంత, దాని మీద స్పందించాలా స్పందించకూడదా, ఈ రకమైనటువంటి కన్ఫ్యూజన్ కూడా హరీష్ రావులో ఉన్నట్టుంది. వెనక ఒక వీడియో రిలీజ్ చేయాలనుకుంటే చేయొచ్చు లండన్ నుంచి కూడా, కానీ రిలీజ్ చేయలే. కవిత వ్యాఖ్యని చాలా లైట్ తీసుకున్నారు. ఎక్కడో ఒక మీటింగ్ జరిగితే యూకేలో, ఆ మీటింగ్కి హాజరైనప్పుడు ఎక్కడో హరీష్ రావు నేను నేను నాకు బాస్ కేసీఆర్ అని చెప్పినట్టు, నేను కేసీఆర్ చెప్తే స్పందిస్తాను అని అన్నట్టు వార్తలు వచ్చాయి. కానీ క్లారిటీ లేదు. యూకేలో ఎక్కడో ఒక మీటింగ్లో కొంతమంది తనను కలిసినప్పుడు వాళ్ళతో మాట్లాడినట్టు బయటకి కే హరీష్ రావు ఫస్ట్ రియాక్షన్ అని చెప్పేసి మీడియా వదిలింది. కానీ అఫీషియల్గా ఈరోజు యూకే నుంచి హైదరాబాద్ వస్తూ శంషాబాద్ ఎయిర్పోర్ట్ దగ్గర ఆయన్ని కలిసినటువంటి మీడియా ప్రతినిధులతోటి కవిత వ్యాఖ్యల మీద హరీష్ రావు మొట్టమొదటిగా స్పందించారు. ఆయన ఏం మాట్లాడారో విన్న తర్వాత మనం మాట్లాడుకునేటువంటి ప్రయత్నం చేద్దాం.
నా ఇరవై ఐదేళ్ల రాజకీయ ప్రస్థానం తెలంగాణ ప్రజల ముందు ఒక తెరిచిన పుస్తకం లాంటిది. సరే, గత కొంతకాలంగా మా పార్టీ పైన, అదేవిధంగా నా పైన కొన్ని రాజకీయ పార్టీలు చేస్తున్నటువంటి వ్యాఖ్యలనే వారు కూడా చేయడం జరిగింది. అయితే ఆ వ్యాఖ్యలు వారు ఎందుకు చేశారో అది వారి విజ్ఞతకే నేను వదిలేస్తున్నాను. కేసీఆర్ గారి నాయకత్వంలో గత రెండున్నర దశాబ్దాల కాలంగా ఒక క్రమశిక్షణ కలిగిన కార్యకర్తగా రాష్ట్ర సాధనలో, రాష్ట్ర అభివృద్ధిలో నేను చూపిన నిబద్ధత, నా పాత్ర అందరికీ తెలిసినటువంటిదే.
ఈరోజు రాష్ట్రంలో ఎరువులు దొరకక ఒకవైపు రైతులు గోసపడతా ఉన్నారు, మరొక వైపు వరద ప్రాంతాల ప్రజలు అనేక ఇబ్బందుల్లో ఉన్నారు. కేసీఆర్ గారు దశాబ్ద కాలం ఎంతో కష్టపడి నిర్మించిన వ్యవస్థలను ఒక్కొక్క వ్యవస్థను ఉద్దేశపూర్వకంగా ఈనాడు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కూల్చేటువంటి ప్రయత్నం చేస్తా ఉంది. సో ఇటువంటి పరిస్థితుల్లో కష్టాల్లో ఉన్న ప్రజల్ని ఆదుకునే విషయంలో, తెలంగాణ ద్రోహుల చేతుల్లో నుంచి ఈ రాష్ట్రాన్ని కాపాడుకునే విషయంలో మా దృష్టి అంతా ఉంటుంది. సో ఈ మేము ఈ రాష్ట్ర సాధనలో పోరాటం చేసిన వాళ్ళం, ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవడంలో బాధ్యత కలిగిన వాళ్ళం. సో మా సమయాన్ని అంతా కూడా దాని మీదనే మేము వెచ్చిస్తాం. తప్పకుండా కేసీఆర్ గారి నాయకత్వంలో తిరిగి బీఆర్ఎస్ పార్టీని అధికారంలో తెచ్చుకొని ఈ ప్రజలు పడుతున్న కష్టాలను తొలగించడానికి అందరం కలిసికట్టుగా ముందుకు సాగుతాం.
జై తెలంగాణ. జై హరీష్.
చూశారు కదా, హరీష్ రావు చాలా క్లియర్గా చెప్పారు. అతని మాటల్లో అర్థమైందంటే కవిత గారు ఏదైతే ఆరోపణలు హరీష్ రావు గారి మీద చేశారో ఆరోపణని ఆయన లైట్ తీసుకున్నారు. అసలు కవిత గారి విషయాన్నే బీఆర్ఎస్ పార్టీ చాలా లైట్ తీసుకుంటుంది. నిజానికి కవిత గారు ఆ వ్యాఖ్యలు చేసిన తర్వాత బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి మహిళా నాయకులతో ప్రెస్ మీట్ పెట్టించారు తప్ప అగ్ర నాయకులుగా ఉన్నటువంటి కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ ఈవెందో ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి హరీష్ రావు, సంతోష్ రావు కానీ ఎక్కడ స్పందించలేదు. ఈరోజు ఈ మాటల్లో కూడా మనకు అర్థమైంది ఏంటంటే, ఆమెను మేము లైట్ తీసుకుంటున్నాం, ఆమె వ్యాఖ్యని లైట్ తీసుకుంటున్నాం, ఆమె వెనకాల ఎవరో ఉండి మాట్లాడిస్తున్నారు, బయట వాళ్ళు ఏదైతే మా మీద మాట్లాడుతుంటారో ఆ మాటలనే ఆమె మాట్లాడుతున్నారు, కాబట్టి ఇది మేము పెద్దగా పరిగణన తీసుకోం. మా ఆలోచన అంతా తెలంగాణ ద్రోహుల చేతుల్లో తెలంగాణ పరిపాలన ఉంది, ఇవాళ తెలంగాణ సమాజాన్ని రక్షించాల్సిన అవసరం మాకుంది, వ్యవస్థలో ధ్వంసం జరుగుతుంది. తర్వాత ప్రత్యేకించి రైతులు యూరియా కోసం ఇబ్బంది పడుతున్నారు, వరదల్లో కొన్ని జిల్లాల ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, ముందు వాటి మీద మాత్రమే మా పోరాటం కొనసాగుతూ ఉంటుంది అనేటువంటి విషయాన్ని తెలంగాణ సమాజాన్ని కాపాడుకోవటం, ఎందుకంటే కష్టపడి పోరాడి సాధించుకున్నాం తెలంగాణని, ఆ సాధించుకున్నటువంటి తెలంగాణని రక్షించుకోవటం మా బాధ్యత, దాని మీద మాత్రమే మా ఆలోచన ఉంటుంది, మా పోరాటం ఉంటుంది అనేటువంటి విషయాన్ని క్లియర్గా చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాం. మరి దీని మీద కవిత గారు ఏ రకంగా స్పందిస్తారు అనేటువంటి చూడాల్సింది. కానీ ఏది ఏమైనా హరీష్ రావు వర్సెస్ కవిత ఒక ఎపిసోడ్ చూస్తే హరీష్ రావు గారిని విమర్శించే పరిస్థితి కవిత గారికి ఉందా ఒకసారి మనం ఆలోచించాలి. ఇరవై ఐదేళ్ల రాజకీయ జీవితం, ఏడు సార్లు ప్రజాప్రతినిధి, ఎప్పటికప్పుడు మెజార్టీ పెరుగుతూ ఉంటుంది. మెదక్ జిల్లా సిద్దిపేట నుంచి పోటీ చేస్తున్నారు ఆయన. రెండు వేల నాలుగులో ఫస్ట్ ఎమ్మెల్యే, తర్వాత మంత్రి కూడా అయ్యారు.
కేసీఆర్ క్యాబినెట్లో రెండుసార్లు మంత్రి, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి క్యాబినెట్లో కూడా మంత్రిగా పనిచేశారు. ఆ రోజు టీఆర్ఎస్ పొత్తులో ఉంది కాబట్టి. సో చాలా కీలకమైన సుదీర్ఘమైనటువంటి రాజకీయ చరిత్ర హరీష్ రావు గారికి ఉంది. ప్రజల ఆమోదం హరీష్ రావు గారికి ఉంది. రా ఉద్యమ చరిత్ర కూడా కవిత గారి కంటే చాలా సీనియర్. కవిత గారు ఎప్పుడు వచ్చారు తెలంగాణ ఉద్యమంలోకి? రెండు వేల ఏడులో, రెండు వేల ఎనిమిదిలో వచ్చారు. కానీ హరీష్ రావు ఎప్పటి నుంచి ఉన్నారు? పార్టీ పెట్టిన కొద్ది రోజుల నుంచి కేసీఆర్తో ఉన్నారు. అంటే దాదాపు మొదటి రోజు నుంచి కూడా కేసీఆర్తో కలిసి ట్రావెల్ అవుతున్నటువంటి వ్యక్తి హరీష్ రావు. కల్వకుంట్ల కవిత రెండు వేల పద్నాలుగులో ఎంపీ అయ్యారు. కానీ హరీష్ రావు రెండు వేల నాలుగులోనే ఎమ్మెల్యే అయ్యారు, తర్వాత మంత్రి అయ్యారు. రెండు వేల పంతొమ్మిదిలో కవిత గారు ఓడిపోయారు. కానీ ఓటమి ఎరగని నాయకుడిగా ఎప్పటికప్పుడు మెజార్టీని పెంచుకుంటూ ప్రజల ఆమోదాన్ని పొందుతూ తెలంగాణ ప్రజల మదిలో ఒక మాస్ లీడర్గా, బీఆర్ఎస్ పార్టీలో ఒక ట్రబుల్ షూటర్గా తనకంటూ ఒక మార్కు వేసుకున్నారు హరీష్ రావు. మరి హరీష్ రావుని టార్గెట్ చేయడం ద్వారా కవిత గారు ఏం సంకేతాలు పంపదలుచుకున్నారు? ఒకసారి రివ్యూ చేసుకోవాలి ఏమో నాకు అనిపిస్తుంది. ఏది ఏమైనా కవిత విషయాన్ని, ఆమె చేసిన వ్యాఖ్యల విషయాన్ని హరీష్ రావు చాలా లైట్ తీసుకున్నారు అని నాకైతే అనిపిస్తుంది. ఆ మాటల్లో కూడా అర్థం అదే. ఇవాళ మేబీ కేసీఆర్తో మీటింగ్ ఉందంట. ఆ మీటింగ్ తర్వాత కవిత విషయంలో మనం ఎలా ఉండాలి, ఆమె రాబోయే కాలంలో కూడా పదే పదే వ్యాఖ్యలు చేసే అవకాశం ఉంది. నిన్న కూడా తెలంగాణ జాగృతి వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారు. ఇక రాబోయే కాలంలో వరుసగా కూడా ఆమె మన మీద దాడి చేస్తుంది, దాన్ని ఎలా తిప్పికొట్టాలి, ఆమెను ఎలా కౌంటర్ చేయాలి, ఆమె విషయంలో ఎంతవరకు వెళ్ళాలి, ఎంతవరకు వెళ్ళొద్దు, ఇలాంటివన్నీ కూడా కేసీఆర్ దగ్గర సలహాలు సూచనలు తీసుకునేటువంటి అవకాశం అయితే ఉంది అనేది వినపడుతున్న చర్చ. Yeah, thank you.